ఒక చెట్టుకు నీళ్లు ప్రతిరోజు పోస్తూ ఉన్నప్పుడు, ప్రతిరోజు ఆ చెట్టుకు నీళ్లు పోస్తూనే ఉంటే ఆ చెట్టులో ఉన్నటువంటి అభివృద్ధిని చూడగలుగుతారు. ఆ చెట్టు రోజు రోజుకి ప్రతిరోజుకి దాని యొక్క అభివృద్ధి చూడగలుగుతారు. అయితే ఒక విషయాన్ని గుర్తు చేసుకుంటే, ఒక్కసారి గనక లేదా కొన్ని దినాలు గనక ఆ చెట్టుకు లేదా ఆ వృక్షానికి నీరును పోయటం గనక మానివేస్తే దానిలో ఉన్నటువంటి ముందు నైపుణ్యత ఎంతైతే ఉన్నదో అది మరలా ఆ చెట్టులో చూడకపోవచ్చు, అది క్షీణించడం ప్రారంభించే అవకాశం ఉంది ముందు కంటే పోల్చుకుంటే. అలాగే కూడా మనుషుల మధ్యలో ఒక వ్యక్తి మీద లేదా ఒక పర్సన్ మీద నీకు ఉన్నటువంటి నమ్మకం ఏదైనా సరే ఒక్కసారి గనక నీవు కోల్పోతే ఆ వ్యక్తికి నీ మీద ఉన్నటువంటి మమకారం, నీ మీద ఉన్నటువంటి ఇష్టం కూడా నమ్మకంతో పాటు క్షీణించిపోతుంది. అందుకోసమే నమ్మకం అనేది ఒక విలువైనటువంటి డైమండ్ లాంటిది. ఒక్కసారి కోల్పోతే మరలా దాన్ని సంపాదించుకోవడానికి చాలా సమయం పడుతుంది.